హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు శనగాకు కూరతో పప్పు చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. వాటర్ మసిలిన తర్వాత 1 గ్లాస్ ఆఫ్ పెసరపప్పు వేసుకోవాలి. బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. పెసరపప్పు ఉడికే టైంలో కొద్దిగా 2-3 రెబ్బలు ఎల్లిపాయలు అండ్ జీలకర్ర కొంచెం దంచి కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. దాని తర్వాత ఒక 10-15 పచ్చిమిర్చి సాల్ట్ వేసి దంచుకోవాలి. దంచుకున్న పేస్ట్ దాంట్లో వేసుకోవాలి. అలా వేయడం వల్ల పప్పు అనేది సూపర్గా టేస్టీగా వస్తుంది. దాని తర్వాత శనగాకు కూర వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉంచాలి. అయితే పప్పు మంచిగా ఉడుకుతుంది. దాంతోపాటు ఆకుకూర కూడా మంచిగా ఉడుకుతుంది. దాని తర్వాత మనకైతే కావలసిన నీళ్ళన్నీ పోసుకోవాలి. పలుచగా కావాలి అంటే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. కాదు మాకు ఇలానే కావాలి అంటే కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత వేరొక కడాయిలో తాలింపు కోసం ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని దాని తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదే విధంగా 2 ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఎల్లిపాయలు 2 చిన్నవి కట్ చేసి వేసుకోవాలి. ఇంగువ వేసుకోవాలి. మీకు వద్దనుకుంటే లేదంటే వదిలేయండి, స్కిప్ చేసేయచ్చు. అదేవిధంగా మనం ఇంతకుముందు ఉడకబెట్టిన శనగాకు కూరతో పప్పు అది ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మీకు తగినంత, మీ రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు మంచిగా కలుపుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. అంతే అంతే అండి, అయిపోయింది రెసిపీ. చాలా సింపుల్గా కదా, మీరు కూడా ట్రై చేయండి. ఈ సీజన్లో చాలా దొరుకుతుంది శనగాకు కూర. తీసుకొచ్చుకొని పప్పు చేసుకోండి, సూపర్గా టేస్ట్ వస్తుంది. నేను చేశాను ఫస్ట్ టైం, మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.